బయట తీస్తే బాగుంటుంది.
మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. యశో నామ రూపాభ్యాం యా దేవి సర్వమంగళాం తయోః సంస్మరణార్థం పుంసాం సర్వతః జయమంగళం. కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయనే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం.
కావాలమ్మా, కావాలి కాదు.
మండల కేంద్రమైనటువంటి యొక్క వెల్దుర్తి గ్రామంలో దేవి శరన్నవరాత్రి ఉత్సవ సందర్భంగా శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో శరన్నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవోపేతంగా ప్రారంభమైనాయి. మనకు ఆశ్వీజ శుద్ధ పాడ్యం నుంచి మరియు దశమి దసరా వరకు కూడా యొక్క వెంకటేశ్వర స్వామి దేవాలయంలో నవరాత్రి ఉత్సవాలు మరియు ప్రత్యేకించి శ్రీ వెంకటేశ్వర స్వామికి బ్రహ్మోత్సవం కూడా చేయడం జరుగుతుంది. అది భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఆ యొక్క వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహాన్ని మరియు ఆ యొక్క దుర్గా అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందగలరని మనవి చేస్తున్నాం.
తిరుమలలో బ్రహ్మోత్సవాలు ఇవాళ నుండి స్టార్ట్ అవుతున్నాయి. అందుగురించి వెల్దుర్తిలో శ్రీ వెంకటేశ్వర స్వామి గుడిలో ఇక్కడ మేము కూడా బ్రహ్మోత్సవాలు జరి జరిపించుతున్నాము.
ఇప్పటిదాకా బాగా పోయింది.
ప్రజలు భక్తిభావం పెంపొందించుకొని అందరూ గుడికి రావాలి. దేవుని కృపకి పాత్రలు కాగలరు.
శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం వెల్దుర్తిలో దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు మరియు మన కలియుగ వైకుంఠ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి తిరుపతిలో ఎలా జరుగుతాయో మన వెంకటేశ్వర స్వామి గుడిలో గిట్లా ప్రతి నిత్యము పంచామృతాలతో అభిషేకము, సాయంత్రము పూజా కార్యక్రమాలు మన వెంకటేశ్వర స్వామి గుడిలో జరుగుతున్నాయి. కాబట్టి భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొని మన స్వామివారి కృపకు పాత్రులు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరియు అందరూ ఆయుర ఆరోగ్యాలతో సుభిక్షంగా ఉండాలని ఆ వేడుకొండల వారిని ప్రార్థిస్తున్నాను.